Hi friends, welcome to Mahafoodvlogs. ఈరోజైతే మామిడికాయ పచ్చి పులుసు రెసిపీని అయితే చూద్దామండి. ఇదైతే నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేయాలి అనేది అయితే చూసేద్దాం. ముందుగా ఒక పచ్చి మామిడికాయలు అయితే తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో నీళ్ళల్లో మామిడికాయని అయితే వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈలోగా మరొక స్టవ్ మీద అయితే ఒక బాండీని పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే కొన్ని మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకొని మటన్ అయితే లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని అయితే దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మామిడికాయ కూడా ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని అయితే కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత అయితే పైన వీడియోలో చూపిస్తున్నట్టు మనమైతే మామిడికాయ గుజ్జును మొత్తాన్ని నీళ్ళల్లో కలిసేలా అయితే పిండుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ టెంకాయ తొక్కలను అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఒక అర గ్లాస్ వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం వేయించి పక్కన ఉంచుకున్న ధనియాలు, ఎండుమిర్చి వాటన్నిటిని అయితే ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని కూడా మనం అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయనైతే చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని అంతా బాగా కలిసేలా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఇందులో ఒక అర స్పూన్ వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. బెల్లాన్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలా మరొకసారి అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక బాణీని అయితే పెట్టుకొని అందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, అలాగే పోపు దినుసులు, కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఈ పోపునైతే బాగా వేగనివ్వాలి. పోపు ఇలా వేగిన తర్వాత అయితే ఇందులో నెక్స్ట్ మనం కలిపి పక్కన ఉంచుకున్న పచ్చి పులుసుని అయితే యాడ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. ఇలా చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చి పులుసుని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Mahafoodvlogs. Thank you for watching.